రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనరల్ ఎన్నికలు అనేది పదిహేడు లోక్సభ జరిగి పద్దెనిమిదో లోక్సభకి ఆంధ్రప్రదేశ్ అయితే అసెంబ్లీకి కూడా జరుగుతున్న ఎన్నికల్లో ఇవాళ నుంచి నామినేషన్ల పర్వం కూడా మొదలైంది ఈరోజే మాగుంట శ్రీనివాసు రెడ్డి నేను తెలుగుదేశం పార్టీ ఒంగోలు లోక్సభ అభ్యర్థిగా నామినేషన్ ఫైల్ చేసి వచ్చాను నేను ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా మాగుంట కుటుంబం గురించి ముప్పై మూడు సంవత్సరాలుగా చేసిన సేవలు అనేది కూడా ఎప్పుడూ గుర్తుపెట్టుకొని ఉన్నారు ఈ అవకాశం అనేది ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని మరొకసారి మరలా నామినేషన్ ఫైల్ చేయటము ఈ ప్రజల ఆశీస్సుల కొరకు మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా ఎదురు చూస్తుంటుంది ఇంకా సేవ చేయాలని మా కుటుంబంలో కూడా మా తనయుడు రాఘరెడ్డి ఇంకా అందరు కూడా ఎవరైనా కూడా మాగుంట రాఘరెడ్డి అందరూ కూడా ప్రజాసేవలోనే మాగుంట కుటుంబం ఉండాలి అందులో ఒంగోలులోనే కూడా పూర్తిగా ప్రజాసేవలో ఉండాలని నిర్ణయం చేసుకున్నాం కాబట్టి దయచేసి ఒంగోలు ఓటర్ మహాశైలు పార్లమెంటు మహా ఓటర్ మహాశైలు అందరికీ ప్రత్యేకంగా మాకుంట కుటుంబం తరఫున వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇవ్వండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా నేను పార్లమెంటుకి కూడా పోటీ చేస్తున్నాను నేను అదేవిధంగా ఒంగోలు అసెంబ్లీకి దామాచెల్ల జనార్దన్ గారు కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి ఇద్దరికీ గెలిపించేది మీరు ఆశీర్వదిచ్చి రెండు ఓట్లు సైకిల్ పైన వేసి మా ఇద్దరిని అత్యధిక శాంతంతో ఏడు నియోజకవర్గాల్లో ఉన్న వారందరూ కూడా ఇంకా ఉన్నారు అంటే రిటర్నింగ్ ఆఫీసర్ అనేది ఒంగోలు కాబట్టి నేను ఒంగోలులోనే ఫైల్ చేయాల్సి ఉంది ఏడుగురు అభ్యర్థుల్ని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున కూడా పోటీ చేస్తున్న అందరినీ కూడా అత్యధిక శాతంతో కూడా మీరు గెలిపించి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి ప్రజాసేవ చేసుకునేదానికి అవకాశం కల్పించవలసిందిగా బాగుంటుకుంటున్నారు ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ